ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో వ్రాయబడి ఉన్న ప్రకారము, ప్రియ స్నేహితులారా, ఇశ్రాయేలీయులకు మొదటి రాజుగా దేవుడు సౌలును ఎన్నుకున్నాడు. ప్రభుచే అభిషేకించబడినవాడు. తనలోనున్న అసూయ, అవిధేయత, తొందరపాటు వలన అధికారాన్ని పోగొట్టుకున్నాడు. చిన్న చిన్న పొరపాట్ల వలన పెద్ద నష్టాన్ని తెచ్చుకున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వింటున్న నీవు సౌలు వలె ఏ విషయంలోనూ తొందరపడి ప్రభువుకి నచ్చని త్రోవలో నడుచుకోకుండా ఉండడానికి ప్రయత్నించు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకునేటటువంటి గొప్ప భాగ్యము ప్రభు ఈ మాటలు విన్న మీ అందరికీ దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపలో సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్.